నలభై మూడో వీడియోను. దైవజనుడైన సామ్యూలు గారికి వందనములు. మీరు రెండు ముద్రల గురించి చెప్పారు. దేవుని ముద్ర, అదేవిధంగా సాతాను ముద్రను ఎలా గుర్తించాలి, వివరణ ఇవ్వగలరు ఇవ్వగలరు ఇది కూడా చెల్లి జోనాయన్.
వివరణ ఇవ్వగలరు. ఎస్. దేవుని ముద్ర అంటే దేవుని వాక్యమును అనుసరించుట. అంటే
దేవుని ఒక వాక్యం అనుసరించుడు
అనుసరించేవాడు దేవుని ముద్రలో ఉన్నాడు అని అర్థం. దేవుని వాక్యంగా యాంటీగా పనిచేస్తున్నాడు, అదేంటి? సాతాను ముద్ర. ఎలా కనుగోవాలి? ఎలా కనుగోవాలంటే పాత నిబంధనలో పది ఆజ్ఞకు వ్యతిరేకంగా ఎవరు చేసినా సాతాను ముద్రలో ఉన్నాడు. సాతాను ఇది ఈ దేవుని ముద్ర ఏంటో సాతాను ముద్ర ఏంటంటో, దేవుని ముద్ర పవిత్రమైంది.
ముద్రలో ఉన్నాడు.
అంటే పవిత్రమైన పనులు చేసేవాళ్ళు దేవుని ముద్రలో ఉన్నట్టు లెక్క.
దేవుని ముద్ర పవిత్రమైన
సాతాను ముద్రలో ఉన్న వాళ్ళు
చెడ్డ పనులు, అపవిత్రమైన పనులు చేసేవారు
సాతాను ముద్రలో ఉన్న వాళ్ళు పాప ముద్ర, పాప సంబంధమైన పనులు ఇప్పుడు ఇశ్రాయేలీల్ని గెరిజీము కొండ మీద కొంతమందిని, యాబాలు కొండ మీద కొంతమందిని నిలబెడతారు.
చేసేవారు.
ఇశ్రాయేలీల్ని గెరిజీము కొండ మీద, తర్వాత
యాబాలు కొండ
యాబాలు కొండ మీద నిలబెట్టి శాపవచనాలు చెప్పమంటారు, ఆశీర్వాద వచనాలు చెప్పమంటారు. ఆ విధంగా దేవుని యొక్క మాట ఎవరైతే విన్నారో వారు యాబాల కొండ మీద, దేవునికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు గెరిజీము కొండ మీద నిలబెడతారు. ఆబ్జే బాబుది ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయము.
ఇరవై ఏడో అధ్యాయం ఏడో అధ్యాయం ఇరవై ఏడో అధ్యాయము
చూడు, దేవుని ముద్ర అంటే పవిత్రమైంది. పవిత్రమైన మాటలు పలకడం దేవుని ముద్ర. పవిత్రానికి వ్యతిరేకం
అపవిత్రం అపవిత్రం.
అపవిత్రమైనది, పాప సంబంధమైన మాటలు పలికేవాళ్ళు. చూడు రాశాడు అక్కడ పంతొమ్మిదవ వచనం నుంచి, లేక పదిహేనవ వచనం నుంచి, లేక పన్నెండు పదమూడవ వచనం.
ద్వితీయ దేశ ద్వితీయ దేశకాండ ఇరవై ఏడో అధ్యాయము పదమూడవ వచనం నుండి. రూబేను, గాదు, ఆషేరు, జెబూలూను, దాను, నఫ్తాలి గోత్రముల వారు శాపవచనములు పలుకుటకై యాబాలు కొండ మీద నిలవలెను.
శాపవచనాలు పలికే వాళ్ళు ఏ కొండ మీద నిలబడాలి?
యాబాలు కొండ మీద
ఎంతమంది ఉన్నారు? ఆరుగురు.
ఆరుగురు.
పన్నెండవ వచనం.
ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడో అధ్యాయం పన్నెండవ వచనం.
బెన్యామీను
అలా ప- పదకొండవ వచనం నుంచి.
పదకొండవ వచనం, ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడవ అధ్యాయం పదకొండవ వచనం.
ఆ, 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 పదకొండవ వచనం, పదకొండవ వచనం.
ఆ దినమందే మోషే ప్రజలకు ఆజ్ఞాపించినదేమనగా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడు పదకొండు, ఆ దినమందే మోషే ప్రజలకు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యొర్దాను దాటిన తర్వాత షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, యోసేపు, బెన్యామీను గోత్రముల వారు ప్రజలను గూర్చి దీవెన వచనములు పలుకుటకై గెరిజీము కొండ మీద నిలవలెను.
ఆ, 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 ఏమనగా ఆ, తర్వాత ఆ, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆ, ఆ. ఇప్పుడు రెండు కొండలు ఉన్నాయి అక్కడ. ఒకటి గెరిజీము కొండ, దీవెన వచనము.
గెరిజీము కొండ,
ఆరుగురు నిలబడాలి అక్కడ. అక్కడ ఆరుగురు గోత్రాల పేరు రాశారు. ఇక్కడ శాపవచనం పలికేవారు ఏ కొండ?
ఏబాలు కొండ, ఏబాలు కొండ.
ఏబాల కొండ నిలబడాలి. ఆరుగురు పేర్లు రాశారు. ఇప్పుడు ఇప్పుడు పదిహేనవ వచనం నుంచి, పదిహేనవ వచనం నుంచి
పదిహేను వచనం, ద్వితీయోపదేశకాండం ఇరవై ఇరవై ఏడో అధ్యాయం పదిహేను వచనం.
ఆ, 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 ఉమ్, ఉమ్,
కానీ పోత విగ్రహమునే కానీ చేసి చాటును ఉంచువాడు శాపగ్రస్తుడని ఎలుగెత్తి ఇశ్రాయేలు అందరితో చెప్పగా ఆమెన్ అనవలెను అనవలెను.
ఆ, ఆమెను ఆ, ఆ,
తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యంగా చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, ఆ. మొట్టమొదట ఏ వచనం పలుకుతున్నారు?
శాపవచనాలు
ఏ కొండ మీద ఉన్న వాళ్ళు పలకాలి? యాభై కొండ మీద ఉన్న పలకాలి.
ఏబాలు కొండ మీద.
రెండోది మూడు,
తన పొరుగువాని సరిహద్దు రాయిని తీసివేయవాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, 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 నాలుగు,
గుడ్డివాని త్రోవను తప్పించువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, ఆ, ఐదు, ఆ, ఉమ్, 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 ఆ,
పరదేశికే గాని తండ్రి లేని వెనకే గాని విధవరాలకే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆరు,
తన తండ్రి భార్యతో శయనించువాడు తన తండ్రి కోకను విప్పినవాడు గనుక వాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, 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 ఏడు,
ఏ జంతువుతోనైనను శయనించువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, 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 ఎనిమిది,
తన సహోదరితో అనగా తన తండ్రి కుమార్తెతో గాని తన తల్లి కుమార్తెతో గాని శయనించువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, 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 తొమ్మిది,
తన అత్తతో శయనించువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, ఆ, పది,
చాటున తన పొరుగువాన్ని కొట్టువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, ఆ, పదకొండు,
నిర్దోషికి ప్రాణహాని చేయుటకు లంచం పుచ్చుకునివాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, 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 పన్నెండు,
ఈ విధికి సంబంధించిన వాక్యములను గైకోకపోవటం వలన వాటిని స్థిరపరచని వాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను.
ఆ, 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 పదమూడు. ఎంత ఎంతమంది మొత్తం?
పదమూడు
పదమూడు
శాపవచనాలు,
శాపవచనాలు పలి పలికారు. దీనికి వ్యతిరేకమే చెప్పాలి ఆశీర్వాద వచనములు.
ఆశీర్వాద వచనాలు వచనాలు
అంటే దేవుని ముద్ర అంటే ఏంటి?
పవిత్రమైన కార్యములు జరి జరిగించేవాడు. ఇప్పుడు కొత్త నిబంధనకు వద్దాం. కొత్త నిబంధనలో గలతీ ఐదు ఇరవై రెండు.
గలతీయులకు రాసిన ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేమీ లేదు.
లేదు.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువేసి ఉన్నారు. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా? ఆత్మను అనుసరించి.
గలతీ ఐదు ఏముంది?
ఇరవై రెండు.
ప్రేమ సంతోషం లేదు.
ఆ ఉంది, చదివాను కదా, చదివాను.
చదివారు కదా. ఇవన్నీ ఏంటి?
ఆత్మఫలాలు.
ఆత్మఫలాలు. ఆత్మఫలాలు దేవుని ముద్ర, శాపగ్రస్తమైనవి సాతాను ముద్ర.
సాతాను ముద్ర.
అయితే పరలోక రాజ్యములో మాత్రం, అంటే పరలోక రాజ్యంలో మాత్రం చూడు, దేవుడు వాళ్ళ నొసల యందు ముద్ర వేస్తాడు చూడు.
పరలోక రాజ్యంలో మాత్రం
ఇరవై రెండు నాలుగు.
ప్రకటన ఇరవై రెండో అధ్యాయం నాలుగు వచనం. ఆయన దాసులు ఆయన్ను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచుందురు, చేయుచుందురు.
ముఖ సదస్సము
ఆయన నామము వారి నొసళ్ళ యందు ఉండను.
ఆయన నామము అద్దెకు పరిశుద్ధులకు యేసు ప్రభు నామం ఎక్కడుంటుంది?
నొసళ్ళ యందు
నామము ఉంటుందా, సిలువ ఉంటుందా?
నామం ఉంటుంది, పేరు
నామం అంటే యేసు ప్రభు నామం ఏంటి? పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు.
యేసు ప్రభు పరిశుద్ధుడు. పాత నిబంధనలో యెహోవా పరిశుద్ధుడు. ఎవరు? ఎవరికి?
అహరోను ప్రధాన యాజకుడు.
ఎవరికి? ప్రధాన యాజకునికి. అలాగే ఇక్కడ
ఆయన దాసులు ఆయన సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచుందురు చేయుచుందురు.
ఆయన దాసులు ఆయన సేవించు ముఖ దర్శనము
ఆయన నామము వారి నొసళ్ళ యందు ఉండును.
మూడవ అధ్యాయం పన్నెండవ వచనం.
ప్రకటన గ్రంథము
మూడు పన్నెండు.
మూడో అధ్యాయం పన్నెండవ వచనం. జయించు వారిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడికి మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పేరును
నా దేవుని ఇప్పుడు ప్రకటన గ్రంథంలో ఎవ ఇంక దేవుడు ఎవరు? యేసు ఒక్కడే.
యేసుక్రీస్తు ప్రభు క్రీస్తు ప్రభు
యేసు ఇంకెవరు ఉండరు. అంటే తండ్రి అయిన దేవునికి ఏడు నామాలు కదా, ఏడు నామాలు కలిపి యేసే ఇంకా. అందుకనే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతున్నైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవునై ఉన్నాను. మరియు మరణం యొక్క పాతాళంలోకి తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి.
కాగా నీవు చూచిన వాటిని
ఒక ఇప్పుడు ఆయన ఎవరు? ఆది ఎనిమిదే వచనం.
అంతం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడు నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభు సెలవిచ్చున్నాడు.
ఇప్పుడు ఆది కాండం నుండి ప్రకటన వరకు తండ్రి అయిన దేవునికి ఏడు ఆత్మలను చూసాం. ఏడు ఆత్మలో ఆది కాండం నుండి ప్రకటన వరకు పనిచేసే చివరగా ఏ ఆత్మ మిగిలింది?
యేసుక్రీస్తు ప్రభు.
యేసే ఆల్ అండ్ ఆల్. నేనే అల్ఫయు ఒమేగా, ఆది అంతము, నేనే దేవుణ్ణి.
ఒమేగా అంతం.
ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనం.
ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనం. జయించువాడు వీటిని స్వతంత్రించుకును, నేను అతను దేవుడినై ఉందును, అతను నా కుమారుడై ఉండును.
అయిపోయింది. ఇప్పుడు పరలోకానికి దేవుడు ఎవరు?
యేసుక్రీస్తు ప్రభు.
అయిపోయింది. మిగతా వాళ్ళందరూ ఆయనలో కలిసిపోతారు. మూడు ప్రకటన గ్రంథము రెండు పదిహేడు
ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పదిహేడవ వచనం.
పదిహేడవ వచనం.
సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్లరాతి నిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును. పొందిన వానికే గాని అది మరి ఎవరికీ తెలియదు.
కాబట్టి అతనికి ఒక చెక్కబడిన ఒక ఏమిస్తాడు?
క్రొత్త పేరు పేరుండు క్రొత్త పేరుండు
పేరు ఇస్తాడు. దేవుని నామాన్ని పెడతాడు అతనికి. అక్కడే పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. ప్ర
ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని. అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడు అను నామం గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములు ఉండెను. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు. అది ఆయనకే గాని మరి ఎవనికీ తెలియదు. రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకుని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది.
నామము పెట్టబడిను. ఆ నామమే యేసు నామము. అంటే దేవుని ప్రజలకి యేసు నామము పెట్టబడుతుంది. వారి నొసల యందు ఉంటుంది. అదే వారికి ముద్ర. సాతాను ప్రజలకి వారు చేసే పాపాలు వారికి ముద్రగా
ఉంటుంది
ముద్రగా వేయబడతాయి.
ఉంటుంది.
కాబట్టి దేవుని యొక్క ముద్ర, సాతాను యొక్క ముద్ర. అందుకని పౌలు ఏమంటాడు?
గలతీయులు రాసిన తిమోతి
తిమోతిలో ఏమంటాడు? నేను క్రీస్తు యొక్క ముద్ర వేయబడిన ఇక మీద అన్నాడు బాబు.
ముద్రలు ధరించి శ్రమ పెట్టవద్దు.
రా తీయది.
గలతీ ఐదో అధ్యాయము ఆ ఆరో అధ్యాయము గలతీ ఆరో అధ్యాయము పదిహేడు
గల గలతీ ఐదో అధ్యాయం, గలతీ ఆరు గలతీ ఆరు పదిహేడు.
పదిహేడు నేను యేసు యొక్క ముద్రలు
నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమును ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడను నన్ను.
నా శరీరమందు ధరించి ఉన్నాను. ఇక మీదట ఎవడును నన్ను శ్రమ పెట్టవద్దు.
ఏ ముద్రలు ధరించాడు?
యేసు యొక్క ముద్రలు
యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడను.
ధరించి ఉన్నాను. ఇక మీదట ఎవడును నన్ను శ్రమ పెట్టవద్దు.
ఎన్నో వచనం?
గలతీ ఆరు పదిహేడు పదిహేడు
ఆరు. కాబట్టి ఏ ముద్రలు ధరించాడు?
యేసు యొక్క ముద్రలు ధరించి
యేసు యొక్క ముద్రలు శరీరంలో ధరించాడు.
ధరించి ఉన్నాడు.
ఇంకేం రాస్తున్నాడు? ఇంకేం రాస్తాడు? యెహెజ్కేలు తొమ్మిది నాలుగు. యెహెజ్కేలు తొమ్మిది నాలుగు.
యెహెజ్కేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. యెహోవా యెరూషలేము నా పట్టణంలో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేయకృత్యములు గూర్చి మూలుగులిడుచు ప్రలాపించున్న వారి లలాటములపై గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించి
ఇది పాత నిబంధనలో యెహోవా గుర్తు వెయ్యాలి. కొత్త నిబంధనలో యేసు యొక్క ముద్ర వేయాలి.
యేసు ధరించి ఉన్నాడు.
రెండో కొరింథీ నాలుగు పది. రెండో కొరింథీ నాలుగు పది.
రెండో కొరింథీయులు రాసిన నాలుగో అధ్యాయము పదో వచనం.
నాలుగు పది.
యేసు యొక్క జీవము
యేసు యొక్క జీవము
మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై.
నాలుగు
రెండో కొరింథీ నాలుగో అధ్యాయం పదో వచనం. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోవుచున్నాము.
అదే యేసు యొక్క ముద్ర. ఎవరు ధరించారు?
పౌలు.
పౌలు. మరో చోట చెప్తున్నాడు చూడు, రెండో కొరింథీ పదకొండు ఇరవై మూడు.
రెండో కొరింథీ పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం.
పదకొండు ఇరవై మూడు.
వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను.
ఆ, ఆ,
నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడు, మరి విశేషంగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాల్లో ఉంటిని, అపరిమితంగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉంటిని, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రి మగళ్ళు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణముల్లోనూ, నదుల వలన ఆపదల్లోనూ, దొంగల వలన ఆపదల్లోనూ, నా స్వజనుల వలన ఆపదల్లోనూ, అన్యజనుల వలన ఆపదల్లోనూ, పట్టణముల్లో ఆపదల్లోనూ, అరణ్యములో ఆపదల్లోనూ, సముద్రంలో ఆపదల్లోనూ, కపట సహోదరుల వలన ఆపదల్లోనూ ఉంటిని.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ, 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 ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
ప్రయాసముతోనూ కష్టములతోనూ, తరచుగా జాగరణములతోనూ, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వంతోనూ ఉంటిని.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ, ఇవన్నీ క్రీస్తు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి వహించుకుని పోవచ్చున్నాను.
యేసు ముద్ర ధరించి ఉన్నాను.
ఇవి లేనివాడు సాతాను ముద్ర కలిగి.
సాతాను
అంటే క్రీస్తుకి వ్యతిరేకం సాతానుడిక. సాతాను మనుషులు ఏం చేస్తారు? అన్ని రకాలైన విగ్రహారాధన, అన్ని రకాలైన భ్రష్టత్వం, అన్ని రకాల విధానం. ఇప్పుడు ఓటు ఓట్లు వేసాం, ఇప్పుడు ఈవీఎంలు ఏం చేస్తున్నారంటే మార్చేస్తున్నారు. ఏ ముద్ర వేసుకున్నాడు వాడు?
సాతాను ముద్ర
సాతాను ముద్ర వేసుకున్నాడు. న్యాయమైన ముద్ర వేసుకుంటే అలా చేస్తాడా?
చేయలేరు.
న్యాయమైన ముద్ర వేసుకుంటే ఈవీఎంలు ఎక్కర్లేదు. ఈవీఎంలు ఎక్కడ పారేసినా చెప్పాలి.
బలం
బట్టలు నొక్కి ఎక్కడ పారేసినా ఆడ ఆడ జోలికి వెళ్ళడు.
ఏమో
ఎవడు? ఏసు యొక్క ముద్ర వేసుకున్నాడు. సాతాను ముద్ర వేసుకుంటే గబగబా వెళ్ళి మార్చి.
మార్చేస్తా.
అంటే సాతాను ముద్ర వేసుకుంటాం అంటే ఏంటి? న్యాయముగా లేకపోవడమే సాతాను ముద్ర వేయించుకున్నావు. న్యాయంగా పోతే అంతే అయిపోయింది.
దేవుని ముద్ర వేయించుకున్నాను.
అందుకని పరలోకంలో ఎవరితో న్యాయవంతులో వారికి యేసు యొక్క నామం నొసల యందు ముద్రింపబడుతుందని చదివాం.
ఉండు
అది లేనివాడు సాతాను ముద్ర కలిగి ఉంటాడు.
సాతాను ముద్ర
వాడు ఎక్కడికి వెళ్తాడు? నరకానికి.
వెళ్ళిపోతాడు.
అది ఆ ముద్రలు కలిగిన వారు తీర్పు తీర్చే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో వీరు నిత్య శిక్షకును నిత్య జీవానికి నిత్య చేసే నిత్య శిక్ష వెళ్ళిపోయేవారు ఎవరు?
నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు.
నిత్య శిక్షకు వెళ్ళిపోయారు ఎవరు?
సాతాను ముద్ర సాతాను ముద్ర కలిగిన
సాతాను ముద్ర వేసుకునేవారు. అన్ని పాపులు, పాపక్షమాపణ పొందలేదు. మరి ఏ ముద్ర వేయించుకుంటే దేవుని ముద్ర వేయించుకుంటే అంతే, ఈజీగా చెప్పచ్చు.
దేవుని ముద్ర వేయించుకున్నాడు.
రెఫరెన్స్ కూడా చెప్పాం. ఇంకేముంది ప్రశ్న? అయిపోయింది.
అయిపోయింది.